రామ్ సఫర్ అవటం నేను చూడలేవను. సీత రామ్ భార్యగా, ఈ ఇంటి కోడలిగా ఈ ఇంటి పరువు గురించి ఆలోచించలేదు. కానీ నేను రామ్ తల్లిగా, సీత అత్తగా ఈ కుటుంబ గౌరవం గురించి ఆలోచించాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, ఇదెప్పటి నుంచి చెల్లాయ్ అని చలపతి అడుగుతూ ఉంటాడు. రామ్ చిన్నప్పటి నుంచి నా కొడుకు అన్నయ్య, నా కొడుకు గురించి నేను ఆలోచించనా? నా కొడుకు భార్య సీత, సీతని నా కోడలిగా ఒప్పుకున్నాను కదా అని మహాలక్ష్మి అంటూ ఉంటే, మీరేం ఒప్పుకోలేదు, నేనే ఒప్పించాను అని సీత అంటుంది. ఎలాగైతే ఏంటి, నువ్వు నా ఇంటి కోడలివి, అందుకే నా కొడుకు సంతోషం కోసం అలా చేశాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, కానీ సీత తప్పు చేసింది కదా మహా, క్షమించరాని తప్పు అని అర్చన అంటుంది. సీత తప్పే చేసింది అర్చన, కానీ సీత ఇంకా చిన్నపిల్ల, తెలియక ఆ విద్యాదేవే సుమతని బ్లైండ్గా నమ్మింది. మన ముందు కూడా నిరూపించాలని చూసింది. ఆ విద్యాదేవి చేసిన తప్పుకు నా కోడలు ఎందుకు బలవ్వాలి, నా కొడుకు ఎందుకు సఫర్ అవ్వాలి? అందుకే ఆలోచించి సిఐని రిక్వెస్ట్ చేసి సీతను విడిపించి తీసుకొచ్చాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. కానీ ఆ విద్యాదేవిని వదిలిపెట్టను, అది జైల్లోనే మగ్గి చచ్చిపోవాలి, నా సుమతిని చంపేసింది అది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రామ్ గురించి ఆలోచించి సీతను రిలీజ్ చేపించి చాలా మంచి పనిచేశావు మహా అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. అయినా ఏం ఉపయోగం అన్నయ్య, సీత అవన్నీ గుర్తుంచుకోదు కదా అని గిరి అంటాడు. ఎవరో గుర్తుంచుకోవాలని ఇదంతా చేయలేదు గిరి, రామ్ సీత సంతోషంగా ఉండటం కోసమే ఇలా చేశాను అని మహాలక్ష్మి చెప్తుంది. ఈ మాటలు నీకు గొంతులో నుంచి కాకుండా మనసులో నుంచి వస్తున్నాయా చెల్లాయ్ అని చలపతి అంటాడు. ఏంటన్నయ్య మహాని అనుమానిస్తున్నావు, సీతలా నువ్వు కూడా మాట్లాడుతున్నావేంటి అని అర్చన అంటుంది. ఎవరు ఎలా మాట్లాడినా సరే నా బాధ్యత నేను నిర్వర్తించాను అర్చన అని మహాలక్ష్మి అంటుంది. సీత చూసావా, మా పిన్నిని ఎప్పుడూ కూడా అనుమానిస్తూ ఉంటావు, ఇప్పటికైనా మా పిన్నంటే ఏంటో నీకు అర్థమైందా అని రామ్ అంటాడు. మీ పిన్ని ఏం చేసినా దాని వెనుక ఏదో ఒక అర్థం ఉంటుందిలే మామ అని సీత అంటుంది. నువ్వు ఎప్పటికీ మా పిన్నిని అర్థం చేసుకోలేవు సీత, మీ అమ్మ నాన్న చేయలేని పని మా పిన్ని చేసింది అని రామ్ అంటాడు. మీ పిన్ని చేసింది అర్థమైన రోజు నీకు వివరంగా చెప్తాలే మామ అని సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పిన్ని చాలా thanks, సీతను రిలీజ్ చేపించి ఇంటికి తీసుకొచ్చారు, సీత వల్ల అమ్మ నాన్న కూడా మీలాగా ఆలోచించలేదు అని రామ్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శివకృష్ణ ఆలోచిస్తూ ఉంటే పక్కనే ఉన్న లలిత ఏంటండి ఆలోచిస్తున్నారు, సుమతి సీత గురించేనా అని అడుగుతూ ఉంటుంది. అవును లలిత అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఏవండి మీ పై ఆఫీసర్లతో మాట్లాడండి, సీతను సుమతిని ఎంత వీలు కుదిరితే అంత త్వరగా బయటికి తీసుకురండి అని లలిత చెప్తూ ఉంటుంది. ఆల్రెడీ సిఐ గారితో మాట్లాడాలని పర్మిషన్ తీసుకున్నాను, ఎప్పుడు అపాయింట్మెంట్ ఇస్తారో తెలీదు, అపాయింట్మెంట్ ఇవ్వగానే జరిగిందంతా కూడా చెప్పి ఏదో ఒకటి చేస్తాను లలిత అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ధైర్యంగా సీతను సుమతిని పోలీస్ స్టేషన్కు పంపించాం కానండి, ఏ లాయరో లేకపోతే ఎవరో ఒకళ్ళు సహాయం చేయకపోతే లోపల ఉన్న వాళ్ళు ఎలా అండి అని లలిత చెప్తూ ఉంటుంది. నా ప్రయత్నం నేను చేస్తాను లలిత అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే శివకృష్ణ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శివకృష్ణ ఫోన్ చూస్తూ ఉంటే ఎవరండి అని లలిత అడుగుతుంది. సీత అని శివకృష్ణ చెప్తూ ఉంటే స్పీకర్ ఆన్ చేయండి అని లలిత చెప్తుంది. అమ్మ సీత, ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు, స్టేషన్ నుంచి మాట్లాడుతున్నావా అని శివకృష్ణ ఫోన్ లిఫ్ట్ చేసి అడుగుతూ ఉంటాడు. లేదు నాన్న, నేను ఇంటికి వచ్చాను అని సీత చెప్తుంది. సుమతి కూడా నీతో పాటు వచ్చిందా సీత అని లలిత అడుగుతుంది. లేదమ్మా, మహాలక్ష్మి అత్తయ్య నన్ను మాత్రమే రిలీజ్ చేపించింది, సుమతి అత్తమ్మ జైల్లోనే ఉంది అని సీత చెప్తూ ఉంటుంది. అసలు నిన్ను అరెస్ట్ చేపించిందే ఆవిడ కదా సీత, నిన్ను ఎలా రిలీజ్ చేపించింది అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఏముంది నాన్న, మామ దగ్గర మంచి పేరు తెచ్చుకోవడం కోసం ఆవిడ నన్ను బయటికి తీసుకొచ్చింది, తీసుకొచ్చిన తర్వాత పెద్ద క్లాసే పీకింది అని సీత చెప్తూ ఉంటుంది. ఇది కూడా మనం మంచికే అనుకుందాం నాన్న, నేను పోలీస్ స్టేషన్లో ఉంటే అత్తమ్మ గురించి ఆధారాలు ఎవరు సేకరిస్తారు? ఇప్పుడు నేను బయట ఉంటే అత్తమ్మకు సంబంధించిన ఆధారాలన్నీ సేకరించి త్వరలోనే అత్తమ్మను బయటకు తీసుకొస్తాను అని సీత చెప్తూ ఉంటుంది. నా ప్రయత్నం నేను చేస్తాను సీత అని శివకృష్ణ చెప్తాడు. సరే నాన్న, మీరు చేయాల్సింది మీరు చేయండి, నేను చేయాల్సింది నేను చేస్తాను, మీరు కంగారు పెడతారేమోనని చెప్పి ఫోన్ చేశాను అని సీత చెప్తుంది. సరే అమ్మా సీత అని శివకృష్ణ అనటంతో సరే నాన్న ఉంటాను అని సీత ఫోన్ కట్ చేస్తుంది. ఇక ఫోన్ కట్ చేసి సీత వెనక్కి తిరిగేసరికి ఎదురుగా రామ్ ఉంటాడు. రామ్ కోపంగా సీత వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి సీత నువ్వు చేస్తుంది? ఆ అబద్ధాల కోరు ఆ విద్యాదేవి టీచర్ని ఇంకా నమ్ముతున్నావా, ఇంకా సపోర్ట్ చేస్తున్నావా, ఆవిడను బయటికి తీసుకురావాలని ఇంకా ప్రయత్నం చేస్తున్నావా అని రామ్ అంటూ ఉంటాడు. మీరు ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఆవిడే మా సుమతి అత్తమ్మ అని సీత చెప్తూ ఉంటుంది. నీకు పిచ్చి పట్టిందా సీత అని రామ్ అంటాడు. మీ అందరు కూడా నమ్మేలా ఆధారాలు తీసుకొస్తాను అని సీత చెప్తుంది. ఏంటి మళ్ళీ డబ్బులిచ్చి ఫేక్ రిపోర్ట్లు తీసుకొస్తావా సీత అని రామ్ అంటాడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీకు ఒకటే చెప్తున్నాను సీత, మా పిన్ని వల్లే నువ్వు బయటికి వచ్చావు. మా పిన్ని నేను బాధపడకూడదని నిన్ను బయటికి తీసుకొచ్చింది. అలాంటి మా పిన్ని మాటలు నమ్మకుండా ఆవిడే మా అమ్మ అని ఎలా అంటావు అని రామ్ అంటాడు. ఇంకొకసారి ఆ టీచర్తో మాట్లాడటం చూశాననుకో ఊరుకోను, ఆవిడ గురించి అసలు నువ్వు పట్టించుకోవద్దు అని రామ్ చెప్తూ ఉంటాడు. నిన్ను జీవితంలో క్షమించను సీత ఆవిడతో మాట్లాడటం చూస్తే అని రామ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నువ్వు కాదు మామ, ఆ దేవుడు వచ్చి చెప్పినా కూడా ఎవరి మాట నేను వినను, ఆవిడే మా అత్తమ్మ, మా అత్తమ్మని అందరికీ తెలిసేలా చేస్తాను, మహాలక్ష్మి అత్తయ్యతో యుద్ధం చేస్తాను అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అర్చన వెళ్ళి, మహా నీకేమైనా బ్రెయిన్ పనిచేయట్లేదా ఏంటి, ఆ సీతను ఎందుకు బయటికి తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటుంది. నీకు నిజంగానే బ్రెయిన్ పనిచేయట్లేదు అనుకుంటా మహా, అందుకే ఆ సీతను బయటికి తీసుకొచ్చావు, కనీసం నా సలహా అడిగి ఉండొచ్చు కదా, నేను డీల్ చేసేదాన్ని అని అర్చన అంటూ ఉంటుంది. నోర్మోయ్ అని మహాలక్ష్మి అంటుంది. ఏంటి నాకంటే ఎక్కువ తెలివితేటలు నీకున్నాయా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏంటి మహా నాకు తెలివితేటలు లేవంటున్నావా అని అర్చన అంటుంది. నాకంటే ఎక్కువ లేవంటున్నాను అని మహాలక్ష్మి చెప్తుంది.
అసలు ఆ సీతని ఎందుకు బయటికి తీసుకొచ్చావో చెప్పు మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఆ సుమతిని చూస్తుంటే భయం వేస్తుంది. ఆ సుమతి మామూలుది కాదు, పక్కా ఆధారాలతో తనే సుమతిని నిరూపించుకుంటుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎలా నిరూపించుకుంటుంది మహా అని అర్చన అడుగుతుంది. ఆ సుమతి పోలీస్ స్టేషన్ నుంచి జైలుకు వెళ్ళింది. మధ్యలో కోర్టు ఉంటుంది. కోర్టు తను సుమతిని నిరూపించుకోవడానికి అవకాశం ఇస్తుంది. అప్పుడు సుమతి తను నిరూపించుకుంటే నేను ఏం చేయలేవను. ఇప్పుడు ఆ సిఐ త్రిలోక్ని మేనేజ్ చేసి తను సుమతి కాదని పక్కా ఆధారాలు లేకపోయినా సరే సుమతిని అరెస్ట్ చేపించాము. సుమతికి ఛాన్స్ వస్తే ఎలా అని మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అదే మాట అర్చనతో చెప్తూ ఉంటుంది. అసలు సుమతి సంగతి పక్కకు ఉంచి అసలు సీతను ఎందుకు బయటికి తీసుకొచ్చావో చెప్పు మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఆ సీత మామూలుది కాదు. ఆ సీత మనందరి కళ్ళు కప్పి ఆ సుమతిని తన చీరల బండిలో దాచిపెట్టి DNA test చేపించి మరీ పెళ్లి వరకు తీసుకొచ్చింది. అలాంటి సీత సుమతి ఇద్దరు ఒకే దగ్గర ఉంటే కనుక వాళ్ళ స్కెచ్లు వేరేలా ఉంటాయి. అందుకే సీతను బయటికి తీసుకొచ్చాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత బయట ఉంటే సుమతి గురించి ఆలోచించదనుకుంటున్నావా మహా? సుమతి విషయంలో సీత తన మైండ్ ఎలా చెప్తే అలానే వింటుంది, ఎవరి మాట వినదు అని అర్చన చెప్తూ ఉంటుంది. కాకపోతే సీతకు ఇంట్లో ఉంటే కాస్త రామ్ భయం ఉంటుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు ఎన్ని చెప్పినా సరే మహా, ఈసారి మాత్రం నీ బ్రెయిన్ సరిగా పనిచేయట్లేదు. అంతేకాదు నువ్వు అనుకున్నవేవి కూడా జరగట్లేదు. రేవతి కిరణ్ల పెళ్లి సీత జరిపించేసింది. అలాగే ప్రీతి హేమంతుల పెళ్లి జరగకూడదు అనుకున్నాము, దాన్ని కూడా జరిపించేసింది. అదే రాకేష్ ఇంటి అల్లుడై ఉంటే కనుక నీకు కాస్త సపోర్టుగా ఉండేవాడు. ఇప్పుడు రాకేష్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో ఏంటో అని అర్చన అంటుంది. అప్పుడే మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అర్చన, అది నోరా లేకపోతే ఇంకేమైనానా అని మహాలక్ష్మి అంటుంది. ఏమైంది మహా అని అర్చన అడుగుతుంది. ఆ రాకేష్ గురించి మాట్లాడావో లేదో, ఆ రాకేష్ ఫోన్ చేస్తున్నాడు అని మహాలక్ష్మి చెప్తుంది. ఆ రాకేష్ ఇప్పుడు ఏం బాంబు పేలుస్తాడో ఏంటో, ఒక్కసారి లిఫ్ట్ చేసి మాట్లాడు మహా అని అర్చన చెప్తుంది. ఇక మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేసి హలో రాకేష్, ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది. ఇచ్చిన మాట బాగా నిలబెట్టుకున్నారు కదా మహాలక్ష్మి గారు అని రాకేష్ అంటాడు. నేను చాలాసార్లు ప్రీతి పెళ్లి ఆఫ్ చేయాలని చాలా ప్రయత్నాలు చేశాను, అవన్నీ కుదరలేదు రాకేష్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవన్నీ మాకు అనవసరం, మీతో మేము మాట్లాడాలనుకుంటున్నాము, మా మమ్మీ మా డాడీ నేను వస్తాము, నేను లొకేషన్ షేర్ చేస్తాము, మీరు కూడా అక్కడికి రండి అని రాకేష్ ఫోన్ కట్ చేస్తాడు. ఏంటంట మహా అని అర్చన అడుగుతుంది. ఆ రాకేష్ గడు నాతో ఏదో మాట్లాడాలంట, లొకేషన్ షేర్ చేస్తాడంట, నేను వెళ్తున్నాను అని మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పాపం మహా అటు సుమతక్కతో ఇటు రాకేష్తో టెన్షన్ పడుతుంది. పాపం పిచ్చెక్కిపోతుందేమో మహాకి అని అర్చన మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు సీత వంట చేసి టేబుల్ మీద అన్నీ కూడా సర్ది, మామ భోజనం రెడీ, వస్తే వడ్డిస్తాను అని చెప్తూ ఉంటే రామ్ డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తాడు. రామామ కూర్చో వడ్డిస్తాను అని సీత చెప్పడంతో రామ్ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. సీత వడ్డిస్తూ ఉంటుంది. సీత, ఈరోజేంటి అన్నీ నాకు ఇష్టమైన వంటలే చేశావు అని రామ్ అడుగుతాడు. అవును మామ, నీ కడుపు బాగా నిండాలని చెప్పి అలా చేశాను అని సీత చెప్తుంది.
ఇక సీత వడ్డిస్తూ ఉంటే రామ్ చాలా సంతోషంగా భోజనం చేస్తూ ఉంటాడు. రామ్ కంగారుగా తింటూ ఉంటే, మామ మెల్లగా తిను మామ, ఈ కూరలన్నీ నీ పొట్టలోకే, కంగారేం లేదు అని సీత చెప్తూ ఉంటుంది. చాలా thanks Sita, కడుపు నిండా పెట్టావు, అమృతంలా ఉంది అని రామ్ అంటాడు. నీ సంతోషం కోసమే చేశాను మామ, ఇది నా బాధ్యత అని సీత చెప్తుంది. నీలో నాకు నచ్చేది ఇదే సీత, నా ఇష్టాలు తెలుసు, నా కోపము తెలుసు, కానీ ఆ టీచర్ విషయంలోనే నేను చెప్పేది వినవు అని రామ్ అంటాడు. నేను చెప్పేది ఒక్కసారి నువ్వు విని చూడు మామ, నా కళ్ళతో టీచర్ గురించి ఆలోచించు అని సీత చెప్తుంది. సీత, నువ్వంటే ప్రేముంది, మా పిన్నంటే గౌరవం ఉంది, అలాంటి పిన్నిని నువ్వు గౌరవించకపోయినా పర్వాలేదు, అవమానించొద్దు అని రామ్ చెప్తాడు. ఎవరు ఎన్ని చెప్పినా సుమతి అత్తమ్మ విషయంలో నేను ఎవరి మాట వినను మామ అని సీత చెప్తుంది. అయితే నా మాట కూడా వినవా సీత? నువ్వు అరెస్ట్ అయినప్పుడు నేను ఎంత బాధపడ్డానో తెలుసా అని రామ్ అంటాడు. సుమతి అత్తమ్మ అరెస్ట్ అయినందుకు నేను కూడా బాధపడుతున్నాను మామ అని సీత అంటుంది. ప్లీజ్ సీత, ఆ విషయాన్ని ఇక వదిలేసేయి, ఇక ఆ విషయం గురించి ఆలోచించొద్దు, మన ఇద్దరం సంతోషంగా ఉండటమే ముఖ్యం అని రామ్ అంటాడు. ఇక ఆ మాటలకు సరే మామ నీ ఇష్టం అని సీత అంటుంది. ఇక తర్వాత మామ నేను వెళ్తాను అని సీత చెప్పడంతో ఎక్కడికి, మళ్ళీ పోలీస్ స్టేషన్కేనా, ఆవిడ కలవటానికా అని రామ్ అంటాడు. కాదు మామ, నా చీరల బిజినెస్ ఉంది కదా, అక్కడికి నా కస్టమర్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు అని సీత చెప్పడంతో నీ బిజినెస్ కోసమైతే వెళ్ళు సీత అని రామ్ అంటాడు. సరే మామ బాయ్ అని సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు రాకేష్ వాళ్ళ ఫాదర్ ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటే మహాలక్ష్మి అక్కడకు వెళ్తుంది. మహాలక్ష్మి గారు, మీ ఇంటి అమ్మాయిని మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చి మాట తప్పారు అని రాకేష్ ఫాదర్ అంటూ ఉంటారు. నేను చాలా ప్రయత్నం చేశాను, ఆఖరి నిమిషం వరకు పోరాడాను, కానీ ఆ సీత మోసం చేసి పెళ్లి చేసేసింది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు మాకు మాట ఇచ్చారు, కానీ మీ కోడలు సీత మిమ్మల్ని మోసం చేసింది, ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు, ఏం చేస్తారో తెలీదు, నేను మీ ఇంటి అల్లుడు అవ్వాల్సిందే అని రాకేష్ అంటాడు. ఇంక ఇది ఎలా కుదురుతుంది, ప్రీతిని మర్చిపో అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ప్రీతిని మర్చిపోతాను, కానీ మీ తోటి కోడల కూతురు ఉషా ఉంది కదా, ఉషాని నాకు ఇచ్చి పెళ్లి చేయండి, నేను మీ ఇంటి అల్లుడు అవ్వాల్సిందే అని రాకేష్ అంటాడు. ఏంటి, ఉషాని నీకిచ్చి పెళ్లి చెయ్యాలా? ప్రీతి అంటే కన్న తల్లిని కాకపోయినా పెంచిన తల్లిని కాబట్టి చెప్పిన మాట విన్నది, కానీ అర్చనకు నీ గురించి పూర్తిగా తెలుసు, అలాంటి అర్చన ఉషాను నీకు ఇచ్చి ఎలా పెళ్లి చేస్తుంది, అర్చన ఏమైనా నా సొంత చెల్లెలా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవన్నీ మాకు అనవసరం మహాలక్ష్మి గారు, మీరు ఎలా ఒప్పిస్తారో ఏంటో నాకైతే తెలీదు, మీ తోటి కోడల్ని ఒప్పించి మా అబ్బాయికి ఉషానిచ్చి పెళ్లి చేయండి, మా అబ్బాయి మీ ఇంటి అల్లుడవ్వాల్సిందే అని రాకేష్ ఫాదర్ చెప్తూ ఉంటారు. ఏదైనా కావాలంటే బిజినెస్ పరంగా చూసుకుందాము, ఇక మా ఇంటి అల్లుడయ్యే అవకాశం లేదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే అవన్నీ మాకు చెప్పాల్సిన అవసరం లేదు, అవన్నీ కుదరవు కూడా, మీరు మేము చెప్పినట్టు చేయకపోతే మీరు మాతో మాట్లాడిన ఆడియో వీడియో రికార్డులన్నీ ఉన్నాయి, అవి మీ కుటుంబ సభ్యులకు చూపిస్తాము, మిమ్మల్ని బజార్కి ఈడుస్తాము అని రాకేష్ ఫాదర్ చెప్తూ ఉంటారు. ఇక రాకేష్ తను రికార్డు చేసిన వీడియోని వినిపిస్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి మాటలన్నీ కూడా ఆ వీడియో ఆడియోలో కనిపిస్తూ ఉంటాయి. అది చూసి మహాలక్ష్మి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.